రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఆదోని వ్యవసాయ మార్కెట్ సంబంధించిన ఎండు మిరపకాయ ధరలు అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. తేదీ ఏడు ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగు. ఎండి మిరప ధరలు అనేది చూస్తున్నాం. మొదటిగా ఇక్కడ మనం బాడిగా మిరప రకం వచ్చేసి కనిష్ట ధర మూడు వేల నూట ఇరవై రూపాయలు అయితే ధర అయితే పలికింది. ఇక్కడ గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల ఎనిమిది వందల తొంభై తొంభై ఒక్క రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడ మిర్చి రకం వచ్చేసి మూడు వేల రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఒకటి సున్నా ఎనభై ఒకటి రకం మిరప వచ్చేసి కనిష్ట ధర మూడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు. టూ జీరో ఫోర్ త్రీ మిరప రకం వచ్చేసి కనిష్ట ధర మూడు వేల ముప్పై, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు. తేజ మిరప రకం వచ్చేసి మూడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర టాప్ క్వాలిటీ మిరప ధర వచ్చేసి పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. సీజెంటా రకం మిరప వచ్చేసి మూడు వేల వంద రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు అయితే ఉంది. డబల్ డి రకం మిరప వచ్చేసి కనిష్ట ధర మూడు వేల వంద, గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల పదహారు. బీటీ వెరైటీ రకం మిరప వచ్చేసి మూడు వేల నూట ఇరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర ఏడు వేల ఏడు వేల ఏడు వందల అరవై అరవై ఒకటి రూపాయలు అయితే ఉంది. సూపర్ టెన్ మిరప వచ్చేసి మూడు వేల నూట యాభై రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఏడు రూపాయలు. ఇక మనం చిల్లీ వెరైటీ మిరప మూడు వేల రెండు వందల యాభై రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర పదకొండు వేల ఐదు వందల ఇరవై రూపాయలు. ఇక్కడ మనం మొత్తానికి చూసుకుంటే టెండర్కు వచ్చిన మొత్తం బస్తాలు వచ్చేసి ఆదోని వ్యవసాయ మార్కెటానికి నాలుగు వేల నూట అరవై మూడు రూపాయలు అయితే బస్తాలు అయితే వచ్చినాయి. ఇక్కడ మొత్తం లాట్లు వచ్చేసి తొమ్మిది వందల అరవై నాలుగు లాట్లు అయితే ఉంచిన మొత్తం లాట్లు. అదేవిధంగా ఇక్కడ కనిష్ట ధరంగా మొత్తం చూసుకుంటే మూడు వేల రూపాయలు, మధ్య ధర ఎనిమిది వేల నూట డెబ్బై ఏడు రూపాయలు, గరిష్టంగా రేటు ఆదోని వ్యవసాయ మార్కెట్లో అయితే పదమూడు వేల మూడు వందల యాభై రూపాయల రేట్ అయితే పలికింది. ఇది ఆదోని సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే అది ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.